నీ పేరు ఏం పేరు?
Prashant Kumar.
My name is Vishant Kumar.
A school?
Hyderabad public school.
ఆ? ఏం స్కూలు?
మా
ఆ.
School.
Small children school.
అమ్మ పేరు?
సీతమ్మ.
నాన్న పేరు?
అనిల్ కుమార్.
ఈరోజు ఏం ఫంక్షన్ రా?
ఈరోజు ఏం ఫంక్షన్?
అమ్మ నాన్న
అవునా? వాళ్ళమ్మ నాన్నకు పెళ్ళి చేస్తున్నాడంట. వాళ్ళ పెళ్ళికి నిన్ను పిలిచలేదా?
ఇదిలే.
ఆ? పిలుచకుండా చేసుకున్నారు కదా, చెప్పు. అందుకు ఇప్పుడు మళ్ళీ చేసుకుంటున్నారా? ఏం నేర్చుకున్నావు స్కూల్లో?
శ్రీమంతమను శ్రీమంతమను.
మంటం పండగ.
శ్రీమంతం పండగ. ఏం నేర్చుకున్నావు స్కూల్లో?
ఏబిసిడీలు, ఆలు.
ఆరు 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 అక్షరాలు బొమ్మలు.
ఏంటివి? ఆ, ఆ. బొమ్మలు నేర్పించినారా? చెప్పు.
బొమ్మ నేర్పిస్తుంది బొమ్మ.
దువ్వానంటే ఎందుకు భయం నీకు?
కొడతాది.
అది ఆడకొత్తది ధ్వని.
దువ్వాన్ని తీసుకుంటే మిమ్మ కొడుతుందా? ఆ? ఎప్పుడు కొట్టింది?
మొన్న.
నువ్వు చెప్పద్దా?
పిలిచినా అది వస్తుంది.
అందరికీ హాయ్ చెప్పు.
హా, అందరికీ హాయ్ అను.
హాయ్.
హాయ్ బియా కంపాస్.
ఆ, ఏంది?
హాయ్ బియా కంప.
ఎవరు నేర్పించింది కంపని?
వాడే వాడే చూడు, కంప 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 కంప.
దా హాయ్ అను, అందరికి హాయ్ అను.
చెప్పు.
బాయ్.
అందరికీ హాయ్.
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 ఆ, బాగా మాట్లాడతావు, ఇప్పుడు మాట్లాడడంలా నువ్వు.
ఇంకా దాంట్లో చూడు, ఇంకా దాంట్లో చూడు.
ఆ, ఓకే బాయ్ చెప్పు.
నన్ను కొట్టమాను, ఇటు కొడతాడు.
దాదా దాదా నువ్వు కింద
ఆ. ఎందుకు దింపాల నిన్ను కొట్టేదానికన్నయ్యా? ఆ, ఆ.
నువ్వు దింపు, నువ్వు దింపు కిందకి రెండు దుంప
ఓ బిడ్డ రమ్మన్నా, బిడ్డనా అబ్బా రమ్మను.
దింపితే కొడతావా తాతనా?
రెండు దుంప.
కొడతావా? పడతావా?
నేను తీసే తాళం కొడతా.
మే పావుతుంది.
యా. దువ్వాన్ని తీసుకుంటుందమ్మ.
మరి ఇట్లా కొట్టేదానికి
ఆ.
ఈరోజు కొనుక్కున్నారా?
నువ్వు నువ్వు దింపు నాది.
ఆ, నేను దింపను.
నేను దుంకుతా.
దుంకితే నాకా? దింపల్లా? దుంకుతావా?
ఏం చేసిన పొంగల్ చేసినారా? ముద్దడ లేలేరా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ అను చెప్పు. చెప్పు.
ప్లీజ్.